హాయ్ ఫ్రెండ్స్, షూటింగ్ అయితే అయిపోయింది. రూమ్కి అయితే వచ్చాము. క్యాంటీన్లో భోజనం చేసాము. సో ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? రామోజీ ఫిలింసిటీలో మాకు ఇలాంటి రూమ్ ఇచ్చారు. సో లైట్ వేసుకోవాలి. లైట్ స్విచ్ అక్కడ ఉంది అనుకుంటా బహుశా. ఆ లైట్లు అయితే రావట్లేదు, ఎక్కడ ఉన్నాయో అర్థం కావట్లేదు. లైట్ స్విచ్లు ఎక్కడ ఉన్నాయో. ఏదైతే ఈ ల్యాంప్లు అయితే చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇద్దరికి, మాస్టర్ డైరెక్టర్కి నాకు చెరొక బెడ్ ఇచ్చారు. సో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇప్పుడు వర్క్ ఏంటంటే ఈరోజు ఏమేమి సీన్స్ చేసాము, ఏ ఏ సీన్స్ టేకెన్, ఏ సీన్స్ టు బి అని చెప్పేసి రాయాలి. అదే వర్క్. బ్యాగ్ తీసుకుంటున్నా. మాకు రేపు కూడా షూటింగ్ ఉంది. సో త్వరగా రాసుకొని త్వరగా పడుకోవాలి. అయితే ప్యాడు, బుక్స్, ఇవాళ ఏ సీన్స్ చేస్తాం ఏంటి అనేది రాసుకోవాలి. <laughs> తప్పదు మరి, ఎందుకంటే నా పై వాళ్ళు అడుగుతారు కాబట్టి పెట్టినాను. ఏ scenes to be, A scenes taken రాసుకోవాలి. ఈరోజు అయితే చాలా వర్క్ చేసాము. డబుల్ కెమెరా మాది. సో ఇటు అటు అటు ఇటు తిరుగుతూ ఆర్టిస్టులు కాస్ట్యూమ్ చూసుకుంటూ ప్రాపర్టీ చూసుకుంటూ చాలా బాగా జరిగింది ఈరోజు షూటింగ్. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అంటే ఉదికు ఎండ ఉన్నా కూడా చాలా బాగా ఎంజాయ్ షూటింగ్ చేశాను. అది ఫ్రెండ్స్, ఇలాంటి షూటింగ్ వర్క్లో మీరు ఎవరైనా చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 10 అయింటుంది నైటు. మేము భోజనం చేసి వచ్చాము. భోజనం చేసి వచ్చి రాసుకుంటున్నాం. రేపటికి ఇవాళ రాసుకుంటే రేపు ఏంటి షూటింగ్ అని చెప్పేసి మాకు క్లారిటీ ఉంటుంది. అందుకోసమని త్వరగా రాసుకొని త్వరగా త్వరగా పడుకుంటే మళ్ళీ ఉదయాన్నే 5:30కి నిద్ర లేవాలి. లేచి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వెహికల్ వస్తే షూటింగ్ వెళ్ళిపోవాలి. ఇది ఈ రూమ్ అయితే ఒకసారి చూపిస్తాను. బ్యాక్ డోర్ ఓపెన్ చేసి బ్యాక్ ఈ రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మాకు రూమ్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఫ్రెండ్స్ మా రూము, మాస్టర్ డైరెక్టర్ బెడ్, ఇది నా బెడ్. చూసారుగా ఫ్రెండ్స్ మా రూమ్ అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది మా రూము, ఇంత నీట్గా. ఏమైనా కావాల్సితే ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకొస్తారు మాకు. ఇక్కడ టీవీ ఉంది, టీవీ కూడా ఉంది, ఫ్యాను, అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడన్నా రామోజీ ఫిలింసిటీ వచ్చి ఇలాంటి లగ్జరీ రూమ్లలో ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, గుడ్ నైట్.